హలో అండి, welcome back to our channel. ఏపీడిఎస్సికి చాలా ఇంపార్టెంట్ టాపిక్ జీకే. జీకేకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ ఈ వీడియోలో మీరు చూడండి. అలాగే ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఒక షెడ్యూల్ ప్రకారం ముందుగానే సిలబస్ ఇచ్చి ఆ సిలబస్కి సంబంధించిన డైలీ గ్రాండ్ టెస్టులు ప్రతిరోజు మా టెలిగ్రామ్ గ్రూప్లో కండక్ట్ చేస్తున్నాము. ఈ గ్రాండ్ టెస్టులు మీకు అప్ టు DSC ఉంటాయి. అలాగే 10K practice bits కూడా అందుబాటులో ఉంచాం. అలాగే పీడిఎఫ్ బిట్స్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరూ ఆలస్యం చేయకుండా వెంటనే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మా టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము, దానిపైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అలాగే కామెంట్ బాక్స్లో కూడా పెడతాము. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.